హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం lady super star lady super star అని ఎవరు అనుకుంటున్నారా? అదేనండి, అలనాటి నటీమణి భానుమతి గారి గురించి మాట్లాడుకుందాం. భానుమతి గారు పుట్టినరోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో ఏడవ తేదీ. బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారి సరస్వతి దంపతులకు మూడవ సంతానం భానుమతి గారు. ఒంగోలు దగ్గర దొడ్డవరం వీళ్ళ ఊరు. అయితే ఈమె తండ్రి శాస్త్రీయ సంగీతం అంటే చాలా ఇష్టం. భానుమతి గారి గురి భానుమతి గారికి కూడా పాటలు, సంగీతం అన్నీ భరతనాట్యం నేర్పించారు. అయితే ఆమె తండ్రి కూడా వివిధ స్టేజీ షోలో కూడా ప్రదర్శన ఇచ్చేవారు ఆమె తండ్రి, భానుమతి గారి తండ్రి. భానుమతి గారి ఫస్ట్ సినిమా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వరవిక్రయంలో హీరోయిన్గా నటించారు భానుమతి. భానుమతి గారు తెలుగు, తమిళం వంద చిత్రాల్లో నటించారు. అయితే పంతొమ్మిది వందల యాభై మూడు చండీరాణి తెలుగు సినిమాలో తొలి మహిళా దర్శకురాలుగా భారతీయ సినిమాకు ఆమె చేసిన కృషికి రెండు వేల ఒకటిలో పద్మభూషణం ఇచ్చారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్తో చాలా సినిమాలు నటించారు భానుమతి గారు. ఎన్టీఆర్తో అగ్గిరాముడు, మల్లీశ్వరి ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే అక్కినేని గారితో గృహలక్ష్మి, ఇంకా చాలా సినిమాలే ఉన్నాయండి. అయితే పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు ఎనిమిదిన రామకృష్ణని వివాహం చేసుకున్నారు. వారికి బాబు, బాబు పేరు భరణి. భరణి పిక్చర్స్ అని బోల్డు సినిమాలు ఉన్నాయండి. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ పురస్కారము మూడుసార్లు జాతీయ అవార్డులు అందుకున్నారు భానుమతి గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గౌరవ డాక్టరేటు కళాప్రపూర్ణ ఇచ్చి సత్కరించారు భానుమతి గారిని. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ గౌరవ డాక్టరేట్లో గౌరవం లభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డు ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉత్తమ దర్శకురాలుగా అవార్డు ఆంధ్ర ప్రభుత్వం నుండి ఇచ్చారు. అయితే భానుమతి గారు రాసిన అత్తగారి కథలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. అయితే పద్ భానుమతి గారు ఆమె ఏ సినిమాలో అయినా సొంతంగా పాడేవారు. ఆమె గాత్రం ఎంతమందికి ఇష్టం అండి, ఆమె నటనను. Old Is Gold అని అలనాటి నటీమణులే నటీమణులండి. అలాగుండే. అయితే భానుమతి గారు భానుమతి గారుకి మా నాన్నగారు పెద్ద అభిమాని అండి. మా నాన్నగారి పేరు మధ్యాహ్నం రంగారావు గారు. ఆమె నటించిన మట్టిలో మాణిక్యం, మట్టిలో మాణిక్యం, ఇంకో సినిమా ఏంటో గుర్తుకు రావట్లేదండి.
విప్రనారాయణ. అయితే మిస్సమ్మ సినిమాలో భానుమతి గారికి రెండు రెండు మూడు సీన్లు తీశారంటండి. అయితే ఇంకా షూటింగ్ జరుగుతుండగా ఆమె శ్రావణ మాసం పూజ చేసుకుంటంలో ఆలస్యమయ్యి షూటింగ్ లేటుగా వచ్చారని అప్పుడు సినిమా తీసేవాళ్ళు సావిత్రిని పెట్టుకున్నారంటండి. సావిత్రిని పెట్టుకున్న ఆవిడ కోపం రాలేదండి. ఒక ఇంటర్వ్యూలో అన్నారు భానుమతి గారు, నేను మానేసిన వల్ల ఒక మహానటి ఈ సినిమాకి పరిచయం అయిందని అన్నారు. ఆవిడది అంత దొడ్డ మనసు.
ఆమె నటించిన మట్టిలో మాణిక్యం, మంగమ్మగారి మనవడు, ఈ సినిమాలు చాలా బాగుంటాయి. ఇంకా అన్ని సినిమాలు బాగుంటాయండి. అందరి హీరోలతో కూడా నటించారు. అమ్మగా, అత్తగారుగా, నానమ్మగా చాలా సినిమాలు నటించారండి. హరికృష్ణకి తాతమ్మ కలలో నానమ్మగా నటించారండి భానుమతి గారు. ఆమె సినిమాలంటే, ఆమె పాటలంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.